పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు Kanya Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Kanya Rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఆనందాన్ని Kanya Rasi వారు పొందబోతున్నారు అని చెప్పటంలో ఎలాంటి సంశయము లేదు. కారణం ఏమిటంటే ఎక్కడా కూడా ప్రతికూలత లేవు. ప్రధానంగా రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎదురు చూపులు ఫలిస్తాయి. దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, దేనికోసమైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారో అవి ఫలిస్తాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగం, వివాహం కోసం ఎదురు చూసే వారికి వివాహం, ఈ విధంగా దేనికోసమైతే మన ప్రయత్నం సాగుతుందో ఆ ప్రయత్నం అనేటటువంటిది ఫలిస్తుంది. ప్రధానంగా కమ్యూనికేషన్స్ అనేటటువంటివి బ్రహ్మాండంగా కలిసి వస్తాయని చెప్పారు. బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే ఎదుటి వారితో కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా ఒబీడియంట్గా, వినయంగా ఉంటారు. తద్వారా ఎంత పెద్దవాళ్ళనైనా సరే ఆకట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ Kanya Rasi వారికి ఉంటాయి. అలానే ద్వితీయ భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి మరియు భాగ్యాధిపతి శుక్రుడు పంచమ స్థానంలో సంచరించేటప్పుడు Kanya Rasi లో జన్మించినటువంటి వారికి, ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపార ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు కూడా కలిసి వస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే Kanya Rasi లో జన్మించినటువంటి వ్యవసాయం చేసేటటువంటి రైతులకు కూడా ఈ మాసం అత్యంత అనుకూలంగా మారుతుంది అని చెప్పాలి. తృతీయ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారము, తృతీయాధిపతి అయినటువంటి కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం కనుక జరుగుతూ ఉన్నటువంటి కారణం చేత ధైర్య సాహసాలతో అడుగులు వేస్తూ ఉంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. భోళాతనం పెరిగిపోతూ ఉంటుంది. అంతా మనవాళ్లే కదా అనేటటువంటి భావన పెరుగుతుంది. ఈ తృతీయాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి లాభస్థానంలో నీచ స్థానంలో సంచరించేటప్పుడు ఎవరినైతే బలంగా నమ్మి మీ యొక్క పర్సనల్ సీక్రెట్స్ అనేటటువంటివి, అంటే ముఖ్యమైనటువంటి విషయాలు, కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ ఎవరికైతే తెలియజేస్తూ ఉంటారో అవి వారి వలన మీకు కొద్దిగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి Kanya Rasi లో జన్మించినటువంటి వారు కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ అనేటటువంటివి లీక్ చేయకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగిన సూచన.
Kanya Rasi వారికి కూడా గురుబలం చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. పైగా గురుడు సంచరించేటటువంటి గురుడు కూడా రోహిణీ నక్షత్రంలో, చంద్ర నక్షత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి అన్ని ప్రయత్నాలు కూడా సకాలంలో పూర్తి అవుతాయి. అన్ని ప్రయత్నాలు ఫలవంతంగా మారుతూ ఉంటాయి. ఎవరైతే Kanya Rasi లో జన్మించినటువంటి వారు కోర్టు కేసులతో సమస్యలు సతమతమవుతున్నారో అవన్నీ కూడా ఆ సమస్యలు పరిష్కారం దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ మీ రాశి వారికి ఉన్నాయి ఏం చెప్పాలి. గొప్ప వ్యక్తుల యొక్క పరిచయాలు మీ భవిష్యత్తుకు పునాదిగా మారతాయని చెప్పడంలో ఎలాంటి సందేహము సందిగ్ధము లేదని చెప్పొచ్చు. ఇక్కడ ఒకే ఒక సమస్య ఏంటంటే 6వ స్థానంలో శని సంచరిస్తున్నాడు. 6వ స్థానంలో శని వక్ర త్యాగం జరిగిపోయింది, రుజుమార్గంలో సంచరిస్తున్నాడు. కాబట్టి కొద్దిగా ఈ నేత్ర సంబంధమైన సమస్యలు కానీ, ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఇక్కడ Kanya Rasi వారిని కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక్కడ ప్రధానంగా ఈ మనం చెప్పుకుంటున్నటువంటి మార్గశిర మాసంలో మార్గశిర మాసం శుక్లపక్షం యొక్క ఫలితాలు మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. దీంట్లో ఎవరైతే చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగపరంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ రావట్లేదు, వివాహపరంగా ప్రయత్నిస్తున్నాం కావట్లేదు, వ్యాపారపరంగా ప్రయత్నిస్తున్నాం అవ్వట్లేదు, లేదా బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేస్తున్నాం అవ్వట్లేదు, ఇలా ఎవరైతే నేను ఈ పని కోసం చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను అయినా సరే నాకు ఈ పని కావట్లేదు అని ఎవరైతే బలంగా అనుకుంటున్నారో అటువంటి వారు డిసెంబర్ 7వ తేదీ శనివారం ఆ రోజు షష్ఠి ధనిష్టా నక్షత్రం, ధనిష్టా నక్షత్రాధిపతి కుజుడు, షష్ఠి ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఆ రోజు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కుజ గ్రహ స్తోత్ర పారాయణ చేయండి, అష్టోత్తరం పారాయణ చేయండి. సుబ్రహ్మణ్య రక్షా కవచం అని ఉంటుంది, ఈ సుబ్రహ్మణ్య రక్షా కవచ స్తోత్రాన్ని పారాయణ చేయండి. దానితో పాటు సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి నీళ్లతోటి అభిషేకం చేసి కందులు దానం ఇవ్వండి. ఎవరైతే ఇప్పుడు చెప్పినటువంటి పరిహారం చేస్తారో అటువంటి వారికి అసలు ఈ సమస్య నాకు పరిష్కారం కాదేమో అనేటటువంటి భావనలో ఉన్నటువంటి వారికి కూడా ఆ సమస్య నుంచి బయటపడతారు. డే వైజ్గా పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 3:46 మధ్యలో ఇది బ్రహ్మాండమైనటువంటి అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఊహకందని ఫలితాలు ఇక్కడ మీ రాశి వారికి అందుతూ ఉంటాయి. ఎందుకంటే అసలు ఊహించనటువంటి గొప్ప శుభ ఫలితాలు పొందుతారు. 2వ తేదీ మధ్యాహ్నం 3:46 నుంచి 4వ తేదీ రాత్రి 11:18 వరకు స్థిరాస్తులకు సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ చేసుకోవడానికి అనుకూలమని చెప్పాలి. గృహ నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. 4వ తేదీ రాత్రి 11:18 నుంచి 7వ తేదీ ఉదయం 5:04 మధ్యలో ఉండేటటువంటి సమయంలో ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. అలానే విద్యా ప్రయత్నాలలో కానీ, ఉద్యోగ ప్రయత్నాలకు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ చేస్తూ ఇది శుభ సమయం. ఈ సమయంలో చేసేటటువంటి ఏ పనైనా సరే చాలా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తుంది అని చెప్పచ్చు. 7వ తేదీ ఉదయం 5:04 నుంచి 9వ తేదీ ఉదయం 9:13 వరకు కొద్దిగా స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవడం వల్ల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. మిమ్మల్ని చాలా ఆవేశపరిచేటటువంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. 9వ తేదీ ఉదయం 9:13 నుంచి 11వ తేదీ ఉదయం 11:48 వరకు అనుకూలమైన సమయం అనే చెప్పాలి. బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. 11వ తేదీ ఉదయం 11:48 నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 1:19 మధ్యలో ఉండేటటువంటి సమయం పూర్తిగా ప్రతికూలమైనటువంటి సమయము. మనశ్శాంతిని దూరం చేసేటటువంటి సంఘటనలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 13వ తేదీ మధ్యాహ్నం 1:19 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు Kanya Rasi లో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఇప్పుడు చెప్పినటువంటి పరిహారం చేసుకోవటంతో పాటు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Kanya Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.